सलामी चस। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। सलामी चस। गार्ड बाजू चस। श्रीमान गार्ड विश्रमण करने के लिए आज्ञा प्रदान कीजिए।
అందరూ అన్యత భావించని చెప్పి వేదిక కోరుతా ఉన్నది. ఆది సీనన్న గారి నాయకత్వం, ఆది సీనన్న గారి నాయకత్వం. స్మారక సేవ చేసిన రాజు గారిని వారు శాలువతో సత్కరిస్తున్నారు. అందరూ కూడా కొంచెం చప్పట్లతో సత్కరించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారి చేత మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారిని వారి శాలువతో సత్కరించవలసిందిగా వారిని హృదయపూర్వకంగా వారికి ఆహ్వానిస్తున్నాం, కోరుతా ఉన్నాం. తర్వాత వారి చేతుల మీదుగా గౌరవ శాసనసభ చేతుల మీదుగా శాసనసభ చేతుల మీదుగా మరి కంభం గణేష్ గారిని కొంచెం చప్పట్లతో వారికి స్వాగతం పలకాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా చప్పట్లు కొట్టుండి జర ప్లీజ్. అదేవిధంగా సాబీర్ గారు మైనార్టీకి చెందినటువంటి వాళ్ళు వారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా చెరుకు
గంటలకే వారు రావడానికి సంసిద్ధులు కావడం జరిగింది. కానీ ప్రభుత్వం పక్షాన కొన్ని కార్యక్రమాల్లో వాళ్ళు హైదరాబాద్లో ఇన్ఛార్జ్ మంత్రి ఉండడం వల్ల అనుకోని కార్యక్రమం రాత్రి రావడంతో వారు అక్కడ 1 గంట దాకా ఆ ప్రభుత్వ కార్యక్రమంలో ఉండి ఇక్కడ మాట ఇచ్చినాం కాబట్టి రాబోతు బాగుండదని చెప్పని 1:15 బయలుదేరి మన మధ్యలోకి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రులు రావడం జరిగింది. మరి ఇప్పుడు వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రభుత్వ వేములవాడ శాసనసభ ఆదిశీనన్న గారికి నా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గౌరవ మిత్రులు ఏఎంసీ వైస్ చైర్మన్
వ్యవసాయ మార్కెట్ కమిటీ వేములవాడ పాలకవర్గ సభ్యునిగా నియమించబడినాను.
పాలకవర్గ సభ్యునిగా నియమించబడినాను.
నేను వ్యవసాయ మార్కెట్ల చట్టమును అనుసరించి నా పదవీ కాలంలో రైతుల సంక్షేమం కొరకు, మార్కెట్ యార్డ్ అభివృద్ధి కొరకు శాయశక్తుల కృషి చేయుదునని దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను.
నేను వ్యవసాయ మార్కెట్ల చట్టం అనుసరించి నా పదవీ కాలంలో రైతుల సంక్షేమం కొరకు, మార్కెట్ యార్డ్ అభివృద్ధి కొరకు శాయశక్తుల కృషి చేయునని దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను.
ఓకేనండి, thank you.
వ్యవసాయ మార్కెట్ కమిటీ వేములవాడ పాలకవర్గ చైర్మన్గా నియమించబడినాను.
వేములవాడ పాలకవర్గ చైర్మన్గా నియమించబడినాను. నేను వ్యవసాయ మార్కెట్ల చట్టమును అనుసరించి నా పదవీ కాలంలో రైతుల సంక్షేమం కొరకు, మార్కెట్ యార్డ్ అభివృద్ధి కొరకు
నేను వ్యవసాయ మార్కెట్ల చట్టం అనుసరించి నా పదవీ కాలంలో రైతుల సంక్షేమం కొరకు, మార్కెట్ యార్డు అభివృద్ధి కొరకు నా సహాయశక్తుల కృషి చేయుదనని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను.
నా శాయశక్తుల కృషి చేయుదనని దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను. Thank you అండి. All the best.
Thank you, thank you.
వ్యవసాయ మార్కెట్ కమిటీ వేములవాడ వైస్ చైర్మన్గా నియమించబడినాను.
వ్యవసాయ మార్కెట్ కమిటీ వేములవాడ వైస్ చైర్మన్గా నియమించబడినాను.
నేను వ్యవసాయ మార్కెట్ల చట్టమును అనుసరించి నా పదవీ కాలంలో రైతుల సంక్షేమం కొరకు, మార్కెట్ యార్డ్ అభివృద్ధి కొరకు
నేను వ్యవసాయ మార్కెట్ల చట్టంను అనుసరించి నా పదవీ కాలంలో రైతుల సంక్షేమం కొరకు, మార్కెట్ యార్డ్ అభివృద్ధి కొరకు సహాయశక్తుల కృషి చేయుదనని దేవుడి మీద ప్రమాణం చేయుచున్నాను.
శాయశక్తుల కృషి చేయుదనని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను. ఓకేనండి, congratulations.
Thank you sir.
BJP party తరఫున
గారు ఒక ఎంపీ కూడా చూస్తున్నారు.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే గతంలో కూడా ఏదో ఒక సంఘటన జరిగినప్పుడు అధికారుల ఆత్మస్థైర్యం దెబ్బతిన్నట్టుగా మాట్లాడింది. ఆ అంశం మీద కూడా మీరు ప్రస్తావించారు. జన్వాడ ఏదో ఇష్యూ వచ్చినప్పుడు రాష్ట్రంలో హైదరాబాద్ కేంద్రంగా శాంతి భద్రతలకు సంబంధించిన అంశం లోపల ఎప్పుడప్పుడు కఠినంగా గట్టిగా వ్యవహరించాల్సి వస్తుంది. జరిగిన సంఘటన గురించి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా శాసనసభలో చెప్పారు. చెప్పిన తర్వాత కూడా బండి సంజయ్ గారు అట్లా మాట్లాడుతున్నారు అంటే వారి విజ్ఞత, వారికి ఉన్నటువంటి వివేకం. నేను ఈ అంశం మీద ఎక్కువ వారి అభిప్రాయాన్ని వాళ్ళు చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి గవర్నమెంట్, ప్రజలు, ప్రజానికం ఏమనుకుంటారు అనేటువంటి మాటని స్పష్టంగా చెప్పినాం. ఇక వారిని నేను ఇంతకుముందు అన్నట్టు కేంద్ర మంత్రిగా ఉన్నారు ఇప్పుడు వారు గౌరవనీయులు. వారు మరొక్కసారి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆ కుటుంబాన్ని కూడా పరామర్శ చేసి రమ్మని కోరుతా ఉన్నా. వారిని ఏ విధంగా చనిపోయినరు, మిగతా హాస్పిటల్ ఉన్నారు, ఆ పరిస్థితిని చూసొచ్చి అప్పుడు స్పందించమని నేను బండి సంజయ్ గారిని కోరుతాను.
అన్న, నేను అల్లు అర్జున్ నేను ప్రెస్ మీట్ పెట్టినా.
అదే అంటే దీనికి సంబంధించి ఏదైనా ఆల్రెడీ శాసనసభ వేదికగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడున్నటువంటి జరుగుతున్నటువంటి జరిగినటువంటి అన్ని స్పష్టంగా చెప్పినారు.
అంటే నేషనల్ వైడ్ గా తెలుగు అంటే తెలుగు జాతిని పూర్తి స్థాయిలో చూడటం ఇంత చేస్తూ ఉంది, కక్షపూరితంగా వ్యవహరిస్తుంది.
కక్షపూరితంగా చేస్తున్న కోణంలో మాట్లాడు.
అందుకే నేను మళ్ళీ ఇప్పుడు మీకు ఎక్కడ కక్ష కనబడ్డదో నాకు అర్థం కాలే. కక్ష ఎక్కడ కనబడ్డదో అర్థం కాలేదు. ఇలా కక్ష అనేటువంటి పదానికి అర్థం లేకుండా ఈ పదంలోకి తీసుకొస్తారు.
ఎందుకు అంటే రాష్ట్రంలో ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షాలు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, సినిమా ఇండస్ట్రీస్ మీద ఎక్కువ వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు. మిగతా సమస్యలు లేవని మీరు అనుకుంటున్నారా?
కరెక్ట్ మాట్లాడారు. మొన్న అక్బరుద్దీన్ ఓవైసీ శాసనసభలో మాట్లాడుతూ ఏసీబీ కేసుకు సంబంధించి శాసనసభలో చర్చ చేయాలంటారు. ఏసీబీ కేసు గురించి ఎందుకు శాసనం? ఒక వ్యక్తికి సంబంధించి శాసనసభలో ప్రజా సమస్యల గురించి చర్చ చేయమని చెప్పండి. అరే కేసుల నిర్దోష అయితే నిర్దోషితో నిరూపించుకోమని చెప్తా ఉన్నాం కదా. ఏసీబీ ఒక కేసు పెట్టి దాని తర్వాత ఈడీ ఎన్ఫోర్స్మెంట్ అడుగుతా ఉన్నది, దానికి సంబంధించినటువంటి తప్పు, దానికి సంబంధించి ఏదో అధికారంలోకి వస్తామని మీరు ఇష్టపడి చేసిన ఆ విధానంలో దానికి సంబంధించినటువంటి డబ్బు ట్రాన్స్ఫర్ విషయంలో కూడా పొరపాటు జరిగితే ఏసీబీ అట్రాక్ట్ అయింది. అచ్చా, మాకు మేముగా సోమోటో ఏదో మేము పిటిషన్ ఇచ్చి కేసు పెట్టింది కాదు. మున్సిపల్ శాఖ ఫిర్యాదు మేరకు దాని తదుపరి ఒక ప్రజాప్రతినిధికి సంబంధించిన విచారణ జరగాలన్నప్పుడు గవర్నర్ గారు అనుమతి కావాలంటే గవర్నర్ గారిని ఊరూరికనే అనుమతి ఇవ్వలే. గవర్నర్ గారు కూడా న్యాయ నిపుణులతోటి, అటార్నీ జనరల్ తోటి సలహా తీసుకొని ఇచ్చినాడు. ఈ అంశాన్ని చర్చ చేయమని డిమాండ్ చేసిన వాళ్ళు శాసనసభలో బిజినెస్ అడ్వైజరీ కమిటీ చర్చ అవుతుంది. నేను సభ్యునల్లా. అంటే శాసనసభలో ఏమైనటువంటి అంశాలు చర్చ చేయాలని మేము లగచర్ల రీసెర్చ్ చేయడానికి రైతు రుణమా, రైతుకు సంబంధించిన అంశం చేసినాం, భూభారతి చేసినాం, అన్ని రకాల మున్సిపాలిటీ యాక్ట్ను, గ్రామ పంచాయతీ ప్రతిదీ ఏమేమి అడుగుతారు అన్ని చేసినాం. ఆ మాట అడగలే వీళ్ళు.
అప్పటికే ఏసీబీ కేసుకు సంబంధించినటువంటి కార్ రేస్ విషయంలో చర్చకు అడగలే. అడిగితే మాకేం నిన్న రోజులు అసెంబ్లీ రాత్రి ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాకా అసెంబ్లీ నడుస్తుంటే మాకేం చర్చ చేయడానికి ప్రజా సమస్యల మీద ఒక కుటుంబానికి సంబంధించిన అంశం మీద శాసనసభ చర్చా వేదిక కావద్దని చేయలే.
ఇంకోటి ఏపీ టీడీపీ చీఫ్ పల్లా శ్రీనివాస్ కూడా ఇంటెలిజెన్స్ వైఫల్యం చెందిందని చెప్పి అంటున్నారు. పురంధరేశ్వరి కూడా ఆమె ఒక పరోక్షంగా అసలు ఇది తప్పేమీ లేదన్నట్టు మాట్లాడుతున్నారు.
సరే, వాళ్ళు వాళ్ళ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటిదో పవన్ కళ్యాణ్ మాట్లాడుతుందో లేకపోతే సోషల్ మీడియాలో ఇంటర్నల్ వాళ్ళ క్లాసెస్ చూసుకొని ముందు మీ రాష్ట్రానికి పరిమితమై సేవల గురించి ఆలోచన చేయండి. ఇదే దేశంలో అనేకమైనటువంటి ఉదాహరణకు ఈ పురంధేశ్వరి గారు ఒకవేళ అంతా హ్యూమన్ టచ్ ఉంటే పార్లమెంటు ప్రజాస్వామ్యంలో అత్యంత ప్రధానమైనటువంటి ఎత్తు ఎవరెస్ట్ అది. ఆ పార్లమెంటు లోపలికి అడుగు పెట్టడానికి అవకాశం లేకుండా అడ్డుపడి పక్కకు జరుపుకుంటూ పోతే కింద పడి హత్యాయత్నం కేసు రాహుల్ గాంధీ పెట్టారంటే ఆ ప్రజాస్వామ్యానికి విలువ ఏందో పురంధేశ్వరి గారు చెప్పాలి. అంతేకాదు, అసలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఊకేందా ఫ్యాషన్ అయిపోయింది అంబేద్కర్ అంబేద్కర్ అనుకుంటూ అదే మాట దేవుణ్ణి అంటే పూర్వజన్మ సుకృతి వస్తుంది, మళ్ళీ పూర్వజన్మ వస్తుందని చెప్పి అమిత్ షాను మంత్రివర్గంలో కొనసాగిస్తారు. ఆ మాట మీద అంబేద్కర్ గారి మీద విశ్వాసం ఉంది. అదే ఒకవేళ మీ అందరం గౌరవిస్తాం.
సోషల్ మీడియా, బీఆర్ఎస్ సోషల్ మీడియా మీ కామెంట్ ఏంటి అసలు?
ఇప్పుడు మేము చెప్తే పొరపాటు, ఆయనే చెప్పిండు అసలు 33 మెడికల్ కాలేజీ బదులు 33 వాట్సాప్ యూనివర్సిటీలను పెట్టుకుంటే అయిపోతున్నాయని అన్నాడు. దానికి సంబంధించిన ఎజెండాని వాళ్ళు చేసుకున్నారు. ప్రజలను కొద్ది రోజులు నమ్మగలుగుతారు, ప్రజలు వాస్తవాలు తెలుసుకుంటారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం అన్ని రకాల కార్యక్రమాలు చేస్తుంది. మిగతా కార్యక్రమాలను చేస్తాం. విశ్వాసంగా కాంగ్రెస్ పరిపాలనకు సంబంధించినటువంటి ప్రతి మాట ప్రజా సంక్షేమము, ప్రజల ఆలోచనకు అనుగుణంగా ముందుకు పోతాం. నమస్కారం.